నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే జ్యోతిష్య పండితులు కిరణ్ శర్మ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
ఆనంద సిద్ధిరస్తమ్మ, అఖండ ఐశ్వర్యవతి భవ.
గురువుగారు, మనం ఏదైనా యాత్రలకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పాత్ర కొని తెచ్చుకోవాలి అని అంటుంటారు. అసలు ఎందుకు అలా చేయాలి గురువుగారు?
ఒకటి, మన క్షేత్ర దర్శనాలు, యాత్ర అనేది ఒక గుర్తింపు కోసం.
ఉమ్.
అసలు నిజం చెప్పాలంటే మొన్న ఒక ఒక ఇంటర్వ్యూ చూశాను నేను, ఒక ఒక పెద్ద ఆయన ఇంటర్వ్యూ చూశాను నేను. ఆ ఇంటర్వ్యూలో కథనే కథలా చెప్తున్నాడు, మనం కూడా కథ చెప్పుకుందాం మనం.
ఓకే.
అయితే ఒక ఇద్దరు భక్తులు, భక్తురాలు భక్తుడు, ఇద్దరు భార్యాభర్తలు క్షేత్రాలకు వెళ్తున్నారు. శ్రీరంగం, శ్రీశైలం ఇలా వెళ్తూ ఉన్నారట.
ఉమ్.
వెళ్తున్నప్పుడు ఆయన ఆయన ఎక్కడికి వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్తున్నారు, అక్కడికి ఇంకొక ఆయన వచ్చేసి ఆ గుడి ముందర తవ్వుతున్నాడట.
ఉమ్.
వీళ్ళు శ్రీరంగం వెళ్ళారు, అక్కడ కనపడ్డాడు, తవ్వుతున్నాడు. శ్రీశైలం వెళ్ళారు, అక్కడ తవ్వుతున్నారు.
ఓకే.
కాశీకి వెళ్ళారు, అక్కడ తవ్వుతున్నారు.
ఉమ్.
కంచికి వెళ్ళారు, తవ్వుతున్నారు. తిరుమల వెళ్ళారు, తవ్వుతున్నారు. మరి ఏంట్రా బాబు నువ్వు ఇట్లా ప్రతి చోటుకు వస్తే తవ్వుతున్నావు, ఇక్కడ ఏం తవ్వుతున్నావు అంటే బావి తవ్వుకుంటున్నానట.
ఓకే.
అరే పిచ్చోడా, బావి తవ్వితే ఒకే నీళ్ళు ఎట్ట పడతాయి నీకు, అక్కడిక్కడిక్కడ తవ్వితే ఎట్ట పడతాయి, బావి నీళ్ళు ఎట్ట పడతాయి నీకు, ఒకే దగ్గర బావి తవ్వితే నీకు నీళ్ళు పడతాయి అన్నాడు.
ఉమ్.
మరి నేను అదే అంటున్నాను స్వామి, మీరు ప్రతి ఒక్క దేవుని దగ్గరికి వెళ్ళి పుణ్యం సంపాదించుకుంటున్నారు, ఒక దేవుడిని నమ్ముకోవచ్చు కదా మీరు, ఒక దేవుడిని నమ్ముకుంటే పుణ్యం వస్తుంది కదా అని చెప్పేసి ఆ స్టోరీ అర్థం.
ఓకే. ఉమ్.
అంటే చక్కటి అర్థం, భావన. అది ఒక రకంగా సమంజసమైంది, మరొక రకంగా అది కొంత నెగిటివ్ ఎనర్జీ. అంటే ప్రతి క్షేత్రంలో మనకున్నటువంటి ఇన్ని రకాల వైష్ణవ క్షేత్రాలు నూట ఎనిమిది, శైవ క్షేత్రాలు దాదాపు యాభై నాలుగు, అమ్మవారి క్షేత్రాలు నూట ఎనిమిది, ఇలా దివ్య క్షేత్రాలు ఉన్నాయి.
ఉమ్.
ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క బలం ఉంది.
ఓకే.
ఆ క్షేత్రంలో బలాన్ని పొందుకోవాలి. అంటే ఇక్కడ మనం చెప్పుకోవచ్చే విషయం ఏంటంటే, ఎక్కడికైనా క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి ఒక వస్తువు తెచ్చుకుంటే పుణ్యం బాగా వస్తుంది, భగవంతుడు లేదా అమ్మవారు మనతో పాటు వస్తారన్నటువంటి భావనతో, ఒక నమ్మకంతో అక్కడ నుండి వస్తువుని తెచ్చుకుంటారు.
ఉమ్. ఓకే. ఓకే.
అయితే వస్తువు అనడం కన్నా ఓ పాదుకలో, ఒక భరణియో, కుంకుమ భరణియో, అంటే భగవంతుడికి ఉపయోగించేటువంటి వస్తువు మనకు అవసరం వచ్చేది, అవసరం లేనివి తేవద్దు. ఇప్పుడు అందుకే అంట లక్ష్మీ సూక్తంలో మనకి జ్యేష్ఠామ లక్ష్మీరణాశయామ్యం అంటే పనికిరాని వస్తువులు ఉంటే జ్యేష్ఠాదేవి ఉంటుంది అక్కడ.
ఉమ్.
జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవత. కాబట్టి పనికిరాని వస్తువుల్ని దేవుడి గదిలో కూడా మనం పెట్టకూడదు. ఇది బాగా గుర్తు, భక్తులు బాగా గుర్తుపెట్టుకోండి.
అవును.
పనికిరాని వస్తువులు కూడా దేవుడి గదిలో నాలుగు కుంకుమ భరణీలు, నాలుగు నాలుగు పంచపాత్రలు, నాలుగు పంచ నాగపాళీలు ఇవన్నీ పెట్టుకోకూడదు. అవసరం వచ్చేది ఒకటి, ఏదైనా పూజకి ప్రత్యేకం కావాలన్నప్పుడు ఒకటి, అంతే తప్ప అంతకు మించినవి అనేది మీరు పెట్టుకునే ప్రయత్నం చేయకూడదు, అది మంచిది కాదు. కాబట్టి అటువంటి వస్తువులు మనం పనికొచ్చే క్షేత్రం నుంచి కొనుక్కోచుకుంటే దాని పుణ్యబలము, దాని నుంచి వచ్చేటువంటి పాజిటివ్ ఎనర్జీ మనకు ఉంటుందన్న నమ్మకంతో.
ఓకే.
ఓ-
చాలామంది విగ్రహాలు తెచ్చుకుంటారు, మీరు అన్నట్టుగా వస్తువులు ఏం తెచ్చుకోరు, కానీ చాలామంది విగ్రహాలు తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు.
ఆ. ఉమ్.
ఆ విగ్రహాలలో మీకు భగవంతుని స్వరూపంలో అభిషేకంలో కానీ అర్చన కానీ ఉపయోగించుకునే అవకాశం. సపోజ్ అన్నవరం వెళ్ళాం, విగ్రహం తెచ్చుకుంటారు. కొంతమంది పాదుకలు తెచ్చుకుంటారు. అంటే మన సత్యనారాయణ వ్రతం చేసుకున్నప్పుడు అభిషేకం చేసి స్వామివారికి అలంకారం చేసి విగ్రహాన్ని పెట్టుకోవడానికి, అయిపోయిన తర్వాత తీసి బీరువాలు పెట్టుకోవచ్చు మనం.
ఓకే.
అంతే తప్ప విగ్రహాలు రూపాలు తప్ప మీరేమి దాంట్లో నుంచి మీరు ఈ వస్తువులు గిన్నెలు బొచ్చెలు తీసుకోవాల్సిన అవసరం అయితే అది ఎక్కడా చెప్పబడలేదు. అది కొంతమంది తెచ్చుకుంటారు.
ఓకే.
ఇప్పుడు భక్తి నానా రకాలు, భక్తి ఒక్కొక్కరికి ఒక రకంగా ఉంటుంది.
ఆ.
ఒకళ్ళు ఇక్కడ మొట్టికాయలు వేసుకుంటారు, ఇక్కడ లెంపకాయలు వేసుకుంటారు, ఒక ఆయన దప్పుకుంటాడు, ఒక ఆయన ముక్కు మూసుకొని ధ్యానం చేస్తాడు. ఇలాగైతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క భక్తిని ప్రదర్శిస్తారు.
ఉమ్.
భక్తులు కూడా వారికి నచ్చిన వస్తువు తెచ్చుకుంటే they are feeling, అమ్మ నాకు ఒక అమ్మవారి క్షేత్రం ఒక వస్తువు వచ్చింది, కాశీ నుంచి ఒక వస్తువు వచ్చింది. కాశీలో శివలింగం ఉంటారు, తెచ్చి ఇంట్లో పడేస్తారు, దానికి అభిషేకం ఉండదు, ఏముండదు.
ఉమ్.
కానీ వాడి ఫీలింగ్ కాశీ నుంచి శివలింగం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాను అంటే సంతృప్తి పడతాడు.
ఆ.
భగవంతుడు కూడా వాళ్ళ సంతృప్తిని కాదన్నాడు. కాబట్టి అలా అక్కడి నుంచి ఆచారంగా తెచ్చుకునే తప్ప శాస్త్ర ప్రకారంగా అక్కడి నుంచి వస్తువులు కానీ తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఏం లేదు.
ఆ.
తెచ్చుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది, పుణ్యబలం ఉంటుంది.
ఆ.
కేవలం ఆత్మసంతృప్తి కొరకు అటువంటి తెచ్చుకోవచ్చు, చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.